ఫ్రెండ్స్, మనందరం మళ్ళీ సీరియల్లో మళ్ళీ ఒక పాపకి పన్నెండు పాపకి జన్మనిచ్చిన తర్వాత గౌతమ్ మల్లీల మధ్య తోపులాట జరిగి, అంటే వాళ్ళిద్దరి మధ్య పెద్ద వాగ్వాదం జరిగి మళ్ళీ లోయల్లో పడిపోతుంది. అయితే చాలా లోతైన లోయల్లో, అది కూడా అడవికి సంబంధించిన లోయల్లో పడిపోవడంలో ఇక మళ్ళీ ఎంత ఎతికినా కూడా గౌతమ్కి కానీ మాలినికి కానీ ఎవ్వరికీ దొరకదు. అయితే మళ్ళీ బ్రతికే ఉందని గౌతమ్ అనుకుంటాడు. కానీ మల్లీకి సంబంధించిన పట్టు చీర, తనకి తనకు వేసిన గాజులు ఇవన్నీ చూపించి గౌతమ్ని నమ్మిస్తారు. కానీ మళ్ళీ నిజంగా చనిపోయిందా అంటే లేదు ఫ్రెండ్స్. ఇప్పటికే ఈ సీరియల్ ఇమ్లీ అని హిందీలో దాదాపుగా ఆరున్నర సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఆ ఇమ్లీ సీరియల్ని మనం గనక పరిగణనలోకి తీసుకుంటే త మళ్ళీ చనిపోదు. అయితే లోయల్లో పడిపోయి తను నది అక్కడ అక్కడ వాటర్ బాడీలో అంటే నదిలో కొట్టుకుంటూ వెళ్ళి నేలకొండపల్లి దగ్గరే, ఆ నేలకొండపల్లికి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో అలాగా ఒక ఒడ్డున కొట్టుకుంటే అక్కడ మీరా అంటే నేలకొండపల్లికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మల్లిని గుర్తుపడతారు. అయితే ప్రస్తుతం నేలకొండపల్లిలో తన తల్లితో సహా ఉంటున్న మీరా మీరాకి ఈ విషయం తెలుస్తుంది. మల్లిని ఆ పరిస్థితుల్లో చూసి తల్లడిల్లిపోతుంది. అయితే ఇక సత్యాన్ని కూడా పిలుస్తుంది. ఇప్పటి వరకు మనం చూసినట్టయితే సత్య, మీరా వీళ్ళందరూ కూడా గౌతమ్తో పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళు మాత్రమే మనకు కనిపిస్తారు. మీరా కనిపిస్తుంది కానీ సత్య అయితే కనిపించడు అనమాట. తన జీవితం బాగుపడింది అనుకుంటాడు. నేలకొండపల్లిలోనే ఆ ఆ ఊర్లో ఉన్న ప్రజలకు సహాయం చేయాలని అలాగే ఉండిపోతాడు. కానీ ఎప్పుడైతే మళ్ళీ అలాగ కొట్టుకో రావడం చూస్తాడో అప్పుడు వెంటనే తనని ఆసుపత్రికి తీసుకువెళ్తాడు. కానీ లోయల్లో పడిపోవడం వల్ల తన తలకి అలాగే తన చెస్ట్ భాగానికి చాలా తీవ్రమైన గాయాలు అవ్వడంతో తన గుండెతో పాటుగా తన మెదడుకు కూడా డ్యామేజ్ అవ్వడంతో గతం మర్చిపోతుంది. అయితే గతం మర్చిపోయిన తర్వాత మీరా తనని ఎంతగానో గుర్తు చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే మీరాకి ఆ ఇంకా మల్లీకి ఒక పాప పుట్టిందని, గౌతమ్కి మల్లీకి మధ్య గొడవ అవుతుందని ఆ ఈ విషయాలు ఏమీ తెలియవన్నమాట. అయితే శరత్కి ఫోన్ చేసి ఆ మల్లి గురించి చెప్దామని అనుకుంటే ఇదంతా వసుంధరకు సంబంధించిన ప్లాన్ అని, అంటే వసుంధరే మల్లిని తోసేసిందని, మల్లికి హాని తలపెట్టిందని శరత్కి తెలిస్తే వసుంధరకి కూడా తెలిసిపోతుందని మల్లి విషయంలో మొత్తం నిజం దాచి మల్లిని మొదట కాపాడుకోవాలని అనుకుంటుంది. గతం మర్చిపోయిన తన కూతుర్ని తానే పెంచుకుంటూ ఉంటుంది. కానీ ఒకరోజు ఏమవుతుందంటే గౌతమ్ నేలకొండపల్లికి వస్తాడు. నేలకొండపల్లికి వచ్చిన తర్వాత ఇక ఆ అప్పుడు మళ్ళీ తన మల్లిని తను తెలుసుకుంటాడు. కానీ ఈలోపే గౌతమ్ ఆరాధ్య ప్రేమలో పడతాడు. ఈ కథ సూపర్ డూపర్ ట్విస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.